హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 2018 నుంచి 2024 వరకు పెండింగ్ DA/DR arrears చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో సిపిఎస్ ఉద్యోగుల డిఏ అరియర్స్ స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి వివిధ కాలాల్లో రావాల్సినటువంటి డిఏ అరియర్స్కు సంబంధించి వివరాలను పరిశీలిస్తే జూలై 2018 నుంచి జనవరి 2019 వరకు మధ్య గల 60 నెలలకు సంబంధించిన బిల్లులను ట్రెజరీ ఆమోదం పొందినప్పటికీ ఇప్పటి వరకు చెల్లింపులు జరగలేదు. ఈ బకాయిలను ఉద్యోగులు అప్పటికే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించినా కూడా ఇంకా వీరి ఖాతాలో జమ కావటం లేదు. ఇంకా జూలై 2019 నుంచి జనవరి 2021 వరకు జూలై 2019కి 30 నెలలు, జనవరి 2020కి 6 నెలలు, జూలై 2020కి 6 నెలలు, జనవరి 2020కి 2021కి 6 నెలలు, ఇవన్నీ చెల్లింపులు జరగాల్సి ఉన్నప్పటికీ ఇంకా ప్రభుత్వ స్థాయిలో క్లారిటీ లేదు. ఇక జూలై 2021కి సంబంధించి 6 నెలల డిఎల్ కూడా పీఆర్సీలో కలిపేశారు. అయితే ఈ పీఆర్సీ బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారో ఇంకా స్పష్టత లేదు. ఫ్రీజ్ చేసిన డిఏ బకాయిలు ప్రభుత్వం జనవరి 2020, జూలై 2020, జనవరి 2021కి సంబంధించి డిఏ బకాయిలను ఫ్రీజ్ చేసింది. జనవరి 2020 గాను 18 నెలలు, జూలై 2020కి గాను 12 నెలలు, జనవరి 2021కి గాను 6 నెలలు, అలాగే జనవరి 2022కి 16 నెలలు, జూలై 2022కి 15 నెలలు, జనవరి 2023కి 15 నెలలు, జూలై 2023కి 12 నెలలు ఈ బకాయిలను చెల్లించేందుకు షెడ్యూల్ ప్రకటించిన బిల్లులుగా పెట్టుకునేందుకు ఇంకా ప్రభుత్వం అనుమతించబడలేదు. ఇక జనవరి 2024కు 14 నెలలు, జూలై 2024కు 8 నెలలు డిఏ బకాయిలకు సంబంధించి ఇప్పటి వరకు ఏ జీవోలు కూడా విడుదల కాలేదు. ఇక పెండింగ్ బిల్లులు మరియు ప్రభుత్వం వైఖరి డిఏ ఎరియర్స్ మాత్రమే కాదు, ఉద్యోగులకు రావాల్సిన సరెండర్ లీవ్ బిల్లులు, పీఆర్సీ అరియర్స్, ట్యూషన్ ఫీజు చెల్లింపులు, గ్రాట్యుటీ కమ్యూటేషన్, అర్జిత సెలవులు చెల్లింపులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు వంటివి పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాల నుంచి రికవరీ చేసిన సొమ్ములను మరొక అవసరాలకు మళ్లించి తిరిగి సకాలంలో చెల్లించకపోవడం సరైన నిర్ణయం కాదు. భారత రాజ్యాంగ ప్రకారం, ఫినాన్షియల్ కోడ్ నిబంధనల ప్రకారం ఇది అనైతికం. ఒక బ్యాంకు ఖాతాదారుడి డబ్బును బ్యాంకు ఈ విధంగా అడ్డుకుంటే అది అక్రమమే అని అయితే చెప్పవచ్చు. అంతే ఇది. సో ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆందోళనలు. ప్రస్తుతం రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులతో తీవ్రంగా బాధపడుతున్నారు. ఇంకా సర్వీస్లో ఉన్న ఉద్యోగుల పరిస్థితి కూడా అయోమయంలో ఉంది. ఈ అంశంపై మాట్లాడితే CCA conduct rules ఉల్లంఘన అన్న నెపంతో నోటీసులు ఇస్తారు. అయితే అదే రూల్స్ ప్రభుత్వ అధికారులకు ఎందుకు వర్తించవు అనే ప్రశ్న ఉద్యోగ పెన్షనర్ల నుంచి వస్తోందన్నమాట. ఉద్యోగుల కష్టాలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చట్టాలను కఠినంగా అమలు చేయాలి. అలాగే బకాయిలను చెల్లించడంలో జాప్యం చేసిన అధికారులను, పాలకులను శిక్షించే న్యాయ ప్రక్రియను ప్రారంభించాల్సిన అవసరం ఉంది అనేది ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రభుత్వం వాదన మరియు ఉద్యోగుల ఆశలు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులను దశలవారీగా చెల్లించే ప్రక్రియను చేపట్టింది. అయితే గత అనుభవాలను పునరావృతం కాకుండా ఉద్యోగులు ఆశించినట్టుగా DA arrears, పెండింగ్ బిల్లులను త్వరగా చెల్లించాలి. ప్రభుత్వం ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన సమయం అయితే ఆసన్నమైంది.